ఏలూరు జిల్లాలో ప్రజల సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని సోమవారం ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో గల సమావేశ మందిరంలో పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్సెల్ ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ నిర్వహించారు. ప్రజలు తమ విలువైన సమయాన్ని, డబ్బును వృధా చేసుకోకుండా నేరుగా తమ సమీప సబ్ డివిజన్, సర్కిల్ పోలీస్ అధికారులకు అందజేయవచ్చునని తెలియజేశారు. ఆన్లైన్ ద్వారా ఫిర్యాదులు చేయాలనుకునేవారు వెబ్సైట్ను ఉపయోగించుకోవచ్చునని సూచించారు. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ఎవరైనా ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి నమ్మించి మోసాలు చేస్తే వారి పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, ఆన్లైన్లో లోన్లు ఇప్పిస్తామని చెప్పి ముందుగా డబ్బులు కట్టించుకుని మోసం చేస్తే సైబర్ నేరాలకు పాల్పడే వారితో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, ఎవరైనా సైబర్ క్రైమ్ గురైతే వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి సమాచారం అందించాలని, వారి సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేశారు. పబ్లిక్ గ్రీవెన్స్ కార్యక్రమానికి వచ్చిన ఫిర్యాదుదారులకు ఏలూరు శ్రీ సత్యసాయి సేవా సంఘం వారు భోజన ఏర్పాట్లు చేశారు.
మీ నాన్నగారు ఎక్కడ ఉన్నారు?
మా నాన్నగారు.
ఆ, ఎప్పుడు
నేను మేలో పెట్టాను సార్, మేలో పెట్టాను కంప్లైంట్.
ఆ.
తర్వాత జూన్లో పీఆర్ఎస్ పెట్టాను డిఎస్పీ గారికి. వాళ్ళందరూ మేనేజ్ చేశారు సార్.
వాళ్ళందరూ ఎట్లా మేనేజ్ చేశారు?
ఈ బంధువులే సార్ వాళ్ళు.
తీసుకోవడం
ఏం చేసుకోలేదు సార్.
చేయించారా?
అది ఒకటి ఇచ్చారు సార్, అది చూపించారు సార్.
వాడు వేలు ముద్ర మ్యాచ్ అవ్వాలి కదా, ఫలానా వేలు ముద్ర మ్యాచ్ అయినప్పుడు దొరుకుతుంది. ఇద్దరు అనుభవదారులు కదా. ఎంత పేరు మీ స్థలం? స్థలం ఎవరిది?
అయిపోతే దౌర్జన్యం చేసి బయటకు తోసేసారు. నా ఇల్లు నాకు ఇప్పించింది.
సార్, భయంకరంగా బూతులు తిడుతున్నాడు సార్. నేను చంపేస్తాను అది ఇది అని బెదిరిస్తున్నాడు సార్.
పెట్టకూడదమ్మా అట్లా. మనం వేరే వాళ్ళని పిలిపించి స్టేషన్ ఇది ఫలానా ఆ, డబ్బు కూడా ప్రామిసరీ నోట్ తీసుకున్నారు ఉందా? పది లక్షల నోట్ ఉందా? It is an improper order. He is not supposed to do that. Magistrate doesn't have.
ఎవరు చెప్పిన ఆఖరి విఆర్ఆర్ గారు.
ఇక్కడ గోడ కట్టేసుకుంటాను, మీరు ఈ దారిలోంచి నడవండి, నాకు ఈ సందులోంచి నేను వస్తాను అంటే గోడ కట్టడానికి కూడా ఒప్పుకోవట్లేదండి.
గోడ కడితే ఈయన ఎట్లా రావాలి?
ఇంటి పన్ను మా మిస్సెస్ పేరు మీద ఉంది.
హ్మ్.
కరెంట్ బిల్ కూడా మా మిస్సెస్ పేరు. ఆగస్టు మూడో తారీఖున తాళాలు పగలగొట్టేసి కరెంట్ తీసారండి ఆయన, మా అన్నగారు.
ఎవరు? ఎవరికి జరుగుతున్నాయి?
మా అన్న ఇప్పుడు ఆ అన్నయ్య కొడుకు, ఆ అన్నయ్య కోడలికి, అన్నయ్యకి జరుగుతుందండి. ఆస్తి అయితే నాదంటే అద్దె కొంటున్నాడండి.
ఏమన్నా పత్రం రాసుకున్నారా మీరు దిబ్బాని వాళ్ళది ఆ ఇల్లని?
ఏంటండి?
మీ ఆయన ఏమన్నా పత్రం రాసి
ఏమి లేదండి, ఖాళీ స్థలమే.
ఇల్లు ఎవరిది? ఇల్లు ఎవరి దగ్గర ఉంది?
వెనకాల ఉందండి ఆ అమ్మాయి.
ఆ ఆ ఇల్లు ఎవరు?